హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఇష్టపడే టిఫిన్స్లో మినప వడలు ఒకటి ఈరోజు చేసుకున్నాము. చేసిన తర్వాత మా ఇంట్లో చాలా అప్రిషియేట్ చేశారు, చాలా బాగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయని చెప్పి తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. దీనికి ఒక నాలుగు వందల గ్రాముల గుండుపప్పు రాత్రి నానబెట్టేసి ఉదయం శుభ్రంగా కడిగి మంచిగా రుబ్బుకోవాలి. ఈ పిండి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మరీ లూజ్ ఉండొద్దు, గట్టిగా ఉండాలి. దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ కలుపుకుంటే మంచిగా ఉంటుంది, క్రంచీగా వస్తాయి వడలు. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. రోజు చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నేను పచ్చిమిర్చి వేయడం లేదు, మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. దీనికి ఒక హాఫ్ టీ స్పూను తినే సోడా, ఒకటిన్నర స్పూను ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ నాలుగు వందల గ్రాముల మినపగుండ్లకు ఇది సరిపోతుంది. చూడండి పిండి ఎలా గట్టిగా ఉందో, గట్టిగా ఉంటేనే మినపవడలు మంచిగా వస్తాయి. దీంట్లో సోడా వేసుకున్నాం కాబట్టి మంచిగా కరకరలాడుతూ లూజ్గా మంచిగా వస్తాయి. దీనికి చట్నీ, పల్లి చట్నీ చేశాను. పల్లీలు వేయించుకొని కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేయించుకొని వేసుకోవాలి. ఈ పిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా మిర్చి తక్కువ వేసాను, ఇంకో రెండు మూడు ఎక్కువ వేసుకోవచ్చు మీరు కారం తినాల్సుకుంటే. ఇంతేనండి. దీనికి తాలింపు పెట్టుకుందాము చట్నీకి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మినపవడలు వేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి నూనె పెట్టేసి అది వేడైన తర్వాత వడలు వేసుకోవాలి. పక్క కొన్ని నీళ్ళు పెట్టుకొని చేయి తడి చేసుకొని ఇట్లా ఒక్కొక్క ముద్ద తీసుకొని మధ్యలో హోల్ చేసుకుంటూ అందులో వేసుకోవాలి. ఇది గ్రైండర్లో రుబ్బితే ఇంకా గట్టిగా వస్తుంది మంచిగా, వడలు కూడా మంచి షేప్లో వస్తాయి. మనం మిక్సీలో రుబ్బినాం కాబట్టి ఈ విధంగా వస్తున్నాయి, కానీ ఇప్పటికైనా కానీ మంచిగానే వచ్చినాయి. గ్రైండర్లో అయితే ఎక్దమ్ రౌండ్గా వస్తాయి. హోటల్లో వేసేటి గ్రైండర్లోనే రుబ్బుతారు అవి. పిండి పిండి కూడా మంచిగా మెదుగుతుంది గ్రైండర్లో రుబ్బితే. ఇట్లా ఒక రెండు నిమిషాల తర్వాత వాటిని తిప్పుకోవాలి. ఈ మోసార్లో కాలిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకొని ఇంకో వాయి వేసి అవి కూడా ఇట్లా కాలిన తర్వాత అన్నీ ఒకసారి కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకుందాము. చాలా ఈజీ ఇవి, పిల్లలకు బాగా నచ్చుతాయి tiffin. At the same time చాలా ఈజీగా చేసుకోవచ్చు. వారానికి ఒకసారి చేసి పెడితే పిల్లలు కూడా సంతోషంగా తింటారు. ఇంతేనండి. సెకండ్ వాయి చేసుకుంటున్నాం మళ్ళీ.
పెద్ద ఖర్చు కూడా ఏమి ఉండదు దీనికి, ఎక్కువ ఖర్చు కూడా ఏం కాదు. ఓన్లీ మినపప్పు పల్లీలు అంతే. అంతేనండి. ఇప్పుడు వీటిని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కాల్చుకొని ఇందులో ఫస్ట్ కాల్చుకున్నటువంటి కూడా వేసుకోవాలి. రెండు కలిపి మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా కాల్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు కాల్చుకునే కూడా వేస్తున్నాను. ఎక్కువ టైం ఏం తీసుకో, ఒక ఐదు నిమిషాల్లో ఒక వాయి రెడీ అయిపోతుంది. మినప వడలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, దాదాపు రెడీగా వచ్చినాయి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో కొట్టండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో మినప వడలు, ఎంతో కమ్మనైన మినప వడలు. వీడియో చూసినందుకు చాలా thanks. ఇప్పుడు ఇవి రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి పెడతాను, తిన తిని చెప్తారు వాళ్ళు ఎలా ఉన్నాయో. నేను వాళ్ళ వాయిస్ రికార్డ్ చేయలే కానీ సూపర్ ఉన్నాయని చెప్పారు. మీరు కూడా ట్రై చేసి ఒకవేళ మీరు తినేది ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేకుంటే పిల్లలకైతే పచ్చిమిర్చి వేయకండి. Thank you. ఇట్లు మీ వెంకట.